రైట్, ఇక బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో బీఆర్ఎస్తో కానీ మరో పార్టీతో కానీ పొత్తు పెట్టుకోమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి kishan reddy అన్నారు. రానున్న ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేసి అత్యధిక స్థానాలు గెలుచుకుంటామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇక బీఆర్ఎస్ మునిగిన నావా, కాంగ్రెస్ మునగబోయే నావని kishan reddy ఎద్దేవా చేశారు. ప్రధాని మోదీ నాయకత్వాన్ని బలపరిచి కేంద్రంలో మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని kishan reddy ధీమా వ్యక్తం చేశారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఇటు చూస్తే kishan reddy ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ మునిగిపోయినావా, కాంగ్రెస్ మునగబోయే నావా అని చెప్పారు కదా. ఇలా రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో వీళ్ళ స్థానాలు అత్యధికంగా గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. దీని మీద పూర్తి అప్డేట్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ గురు. ముఖ్యంగా రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీజేపీ బీఆర్ఎస్ మధ్య పొత్తు టాపిక్ అయితే ఒక హాట్ టాపిక్ అయితే మారిందని మనం చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా కూడా పొలిటికల్ వర్గాల్లో కూడా ఒక చర్చ జరుగుతా ఉంది. ఎందుకంటే గత ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిన తర్వాత ఇంకా పార్లమెంట్ ఎన్నికల్లో రెండు జాతీయ పార్టీ మధ్యలోనే పోటీ ఉంటుంది అని చెప్పేసి కూడా కొందరు భావిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా బీజేపీతో పొత్తు కోసము ఆ ట్రై చేస్తా ఉన్నారు అని చెప్పేసి దీనికోసము ఇటీవలే సంప్రదింపులు కూడా జరుగుతా ఉన్నాయని చెప్పేసి కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో నిన్న ఏదైతే ఢిల్లీలో నేషనల్ కౌన్సిల్ బీజేపీ సంబంధించినటువంటి మీటింగ్స్ అయిపోయిన తర్వాత కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy దీనిపై స్పందించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదు అని చెప్పేసి కూడా ఆయన కరాఖండిగా మీడియాతో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఒంటరిగానే తెలంగాణలో ఉన్న పదిహేడు స్థానాల్లో కూడా బీజేపీ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందని చెప్తా ఉన్నారు. దీంతో పాటు హైదరాబాద్ ఏదైతే లోక్సభ స్థానం ఉందో ఎంఐఎం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్థానం కూడా ఖచ్చితంగా ఈసారి అక్కడ కూడా బీజేపీ జెండా ఎగరవేస్తాము. పదిహేడుకు పదిహేడు స్థానాల్లో బీజేపీ విజయం సాధిస్తుంది, కేంద్రంలో మూడోసారి హ్యాట్రిక్ సాధిస్తామని చెప్పేసి ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే పొత్తుపై ఆయన అయితే కరాఖండిగా అయితే తేల్చేయడం జరిగింది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీతో పొత్తు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండబోదు అని చెప్పారు. అయితే మనం ఇక్కడ ఒక అంశం అయితే కీలకంగా గమనించాల్సి ఉంటుంది గురు. ముఖ్యంగా బీజేపీ నుంచి అయితే ఇట్లాంటి రెస్పాన్స్ అయితే వస్తుంది, కానీ బీఆర్ఎస్ నుంచి మాత్రం ఎవరు కూడా దీన్ని ఖండించడం లేదు లేదా ఆమోదించడం లేదు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా పొలిటికల్ వర్గాల్లో చర్చ జరుగుతున్నప్పటికీ బీఆర్ఎస్ నేతలు మాత్రము బీజేపీతో పొత్తు ఉంటుందా ఉండదా అనే అంశంపై ఒక దాట వేసే ధోరణి అయితే అవలంబిస్తున్నారు అని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. మొత్తానికి బీజేపీ మాత్రం ఒక క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే నిన్న చేసింది అని చెప్పేసి ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తే మనకు అర్థమవుతా ఉంది గురు.
అయితే రాజు, ఈ పదిహేడు స్థానాలను ఐదు క్లస్టర్లుగా విభజించి కూడా యాత్రలు చేపట్టబోతున్నట్టుగా తెలుస్తుంది కదా. యాత్రలు ఎప్పుడు మొదలవుతున్నాయి? దీనికి ఎవరెవరు హాజరవుతున్నారు?
ఆ గురు, రేపటి నుంచి అంటే ఈ నెల ఇరవైవ తేదీ నుంచి రేపటి నుంచి యాత్రలు మొదలు కాబోతున్నాయి. బీజేపీ ఐదు క్లస్టర్లుగా విభజించింది. పదిహేడు పార్లమెంట్ స్థానాలను ఐదు క్లస్టర్లుగా విభజించడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఏదైతే ఆ బస్సు యాత్రలకు సంబంధించిన ఐదు బస్సు యాత్రలకు సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఆ వాహనాలకు ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల తర్వాత హైదరాబాద్ లోని భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం ముందు ఆ వాహనాలకు పూజ కూడా చేయనున్నారు. ఈ పూజకు ఆ kishan reddyతో పాటు ఇతర కేంద్ర మంత్రులు, అదేవిధంగా ఆ కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ, అదేవిధంగా అస్సాం ముఖ్యమంత్రి, గోవా ముఖ్యమంత్రులు కూడా హాజరు కాబోతా ఉన్నారు. ఆ బీజేపీ పెద్దల సమక్షంలో ఈ వాహనాలకు పూజ చేసిన తర్వాత బస్సు యాత్రకు ఆయా వాహనాలు వెళ్లనున్నాయి. రేపటి నుంచి కూడా మార్చి ఒకటవ తేదీ వరకు కూడా ఈ వాహనాలు, ఈ యొక్క బస్సు యాత్రలు ఐదు క్లస్టర్లలో కూడా కొనసాగుతా ఉన్నాయి. ఒకటే లక్ష్యంగా పనిచేస్తా ఉన్నామని చెప్పేసి బీజేపీ చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా పార్లమెంట్ స్థానాల్లో, మెజారిటీ పార్లమెంట్ స్థానాల్లో విజయకేతనం ఎగిరవేసేందుకు ఖచ్చితంగా ఇప్పటి నుంచే మేము ప్రజల్లో ఉంటాము. ఇక నుంచి మొత్తం ఆ ప్రజా సమస్యలపై ఖచ్చితంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, గత బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలను కావచ్చు, ఖచ్చితంగా ఎండగడతామని చెప్పేసి కూడా ఇటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి kishan reddy కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఆ ముఖ్యంగా కేంద్రం సాధించే దిశగానే మా యొక్క అడుగులు ఉంటాయి అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ యొక్క ఐదు క్లస్టర్లు ఏవైతే ఉన్నాయో ఐదు క్లస్టర్లు ఒకసారి మనం చూసుకున్నట్టయితే భాగ్యనగరం, శాతవాహన, కొమరం భీం, కృష్ణమ్మ, కాకతీయ పేర్లతో ఐదు క్లస్టర్లుగా కూడా విభజించడం జరిగింది. ఈ ఐదు క్లస్టర్లలో ఆయా క్లస్టర్లలో ఆ యొక్క పాద ఈ యొక్క బస్సు యాత్రలు రేపటి నుంచి ప్రారంభమై ఇవన్నీ కూడా మార్చి ఒకటవ తేదీ కల్లా హైదరాబాద్ లో కలిసే విధంగా, హైదరాబాద్ లో క్లోజ్ అయ్యే విధంగా కూడా ఒక ఇప్పటికే రూట్ మ్యాప్ కూడా రూపొందించడం జరిగింది. హైదరాబాద్ లో ఇవన్నిటిని కూడా ఈ బస్సు యాత్ర ముగింపు సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో ఆ మార్చి మొదటి వారంలో హైదరాబాద్ లో ఒక భారీ బహిరంగ సభకైతే ఇప్పటికే బీజేపీ నేతలు దానికోసం ప్లాన్ చేస్తా ఉన్నారు. ఆ దీనికి తోడు కేంద్రం నుంచి ఇతర అంటే ఇతర రాష్ట్రాల బీజేపీ ముఖ్యమంత్రులతో పాటు కేంద్ర నాయకులు కూడా, కేంద్ర మంత్రులు కూడా ఈ యొక్క బస్సు యాత్రలో పాల్గొంటారని చెప్తా ఉన్నారు. ఈ యొక్క బస్సు యాత్రలు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను టచ్ చేస్తూ, అదేవిధంగా మండల జిల్లా కేంద్రాల్లో కూడా ఈ యొక్క బస్సు యాత్రలు కార్నర్ మీటింగ్లతో ఆ మొత్తం అంటే గత పదేళ్లలో బీజేపీ ప్రభుత్వము ఆయా గ్రామాలకు కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు ఏం చేసింది, అభివృద్ధి సంక్షేమ పథకాలు ఆ కేంద్రం నుంచి ఏ ఏ నిధులు వచ్చాయి అనేది ఎక్కడికక్కడ కూడా స్థానికంగా జిల్లాకు సంబంధించినటువంటి కూడా వివరించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. వీటికి తోడు గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ అయితే రాష్ట్రంలో చేసినటువంటి అవినీతి అక్రమాలు కావచ్చు, అదేవిధంగా వైఫల్యాలు కావచ్చు, ఇవన్నిటిని కూడా ప్రజల్లో ఎండగడతామని చెప్పేసి కూడా ఇప్పటికే బీజేపీ నేతలు అయితే ప్లాన్ చేస్తా ఉన్నారు. ఇక రేపటి నుంచి యాత్రలు కొనసాగుతా ఉన్న నేపథ్యంలో అయితే మొత్తానికి కేంద్ర మంత్రి kishan reddy నిన్న మాత్రం ఒక క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. మాకు ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీతో పొత్తు ఉండబోదు, సింగిల్ గానే పోటీ చేస్తాం, పదిహేడు స్థానాల్లో పోటీ చేస్తాం, ఖచ్చితంగా పదిహేడుకు పదిహేడు గెలుస్తామని చెప్పేసి ఆయన అయితే kishan reddy ఒక ధీమా అయితే వ్యక్తం చేయడం జరిగింది. గురు.
Correct, thank you Raju.
T R S party ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్తో కానీ మరో పార్టీతో కానీ తెలంగాణలో కలిసే ప్రసక్తి లేదు. తెలంగాణలో స్వతంత్రంగా ముందుకెళ్తాము, అన్ని సీట్లకు పోటీ చేస్తాము, మెజార్టీ సీట్లు గెలుస్తాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో మూడోసారి ప్రభుత్వాన్ని స్థాపిస్తాము. మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ మునిగిపోయినటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ త్వరలోనే మునగబోతున్నటువంటి పార్టీ. కాబట్టి అలాంటి టీఆర్ఎస్ పార్టీ యొక్క ఆవశ్యకత ఈరోజు తెలంగాణలో లేదు.
ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్తో కానీ మరో పార్టీతో కానీ తెలంగాణలో కలిసే ప్రసక్తి లేదు. తెలంగాణలో స్వతంత్రంగా ముందుకెళ్తాము, అన్ని సీట్లకు పోటీ చేస్తాము, మెజార్టీ సీట్లు గెలుస్తాము.